జై గురుదత్త. సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయేత్ సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఇంకొక మహత్తరమైనటువంటి కార్యక్రమానికి వేదిక కాబోతుంది. మనం ఎనిమిది సంవత్సరాల క్రితం సంకల్పం చేసి ఉన్నాం మహామేరు నిర్మాణాన్ని. అత్యంత వైభవోపేతంగా ఈ ఎనిమిది సంవత్సరాల కాలంలో లక్ష టన్నుల శిలల చేత ఆధారాన్ని నిర్మించి పూర్తి చేసుకుని ఉన్నాం. ఇక దేవాలయం నిర్మాణం ఆరంభం కాబోతున్నటువంటి తరుణంలో మొట్టమొదలు మన ఆశ్రమ క్షేత్రపాలకుడైనటువంటి రామచంద్రస్వామి వారితో పాటుగా విజయ గణపతి యొక్క శిలను తీసుకొని వచ్చేటువంటి మహత్తరమైనటువంటి శిలాయాత్ర కార్యక్రమం ఈరోజు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఆశ్రమంలో ఆరంభం కాబోతుంది. మీకందరికీ తెలిసిన విషయమే, నవాయతన సహిత శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని ఒకే దివ్య విగ్రహంలో రూపొందిస్తూ ఉన్నాం. ఆ శిల ఈశ్వరుని యొక్క అనుగ్రహం చేత సుమారు పదిహేడు అడుగుల పొడవు, పది అడుగుల ఎత్తు, ఎనిమిది అడుగుల మందం కలిగినటువంటి శిల కొండాయపాలెం కేఎస్ఆర్ గ్రానైట్స్లో మనకు లభించి ఉన్నది. కొండాయపాలెంకి అమ్మవారి రోజు రాత్రి బయలుదేరి రేపు వెళ్ళడం, పదమూడవ తేదీ రోజు ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి శిలా సంస్కరణ మహోత్సవం, గణపతి పూజ, పుణ్యాహవాచన మొదలైనటువంటి కార్యక్రమాలు, సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాల దివ్య ముహూర్తంలో రేపు శిలాయాత్ర ప్రారంభం కాబోతుంది. పద్నాలుగు పదిహేనవ తేదీ రోజు గణేష్ గడ్డకు చేరుకోవడం జరుగుతుంది. పదహారవ తేదీ రోజు పిఎస్ఆర్ గార్డెన్స్ సంగారెడ్డి పోతిరెడ్డిపల్లికి చేరుకోవడం జరుగుతుంది. అనంత భక్తుల కోలాహల మధ్య కొన్ని వేల సంఖ్యల భక్తుల రామనామం మధ్యలో పిఎస్ఆర్ గార్డెన్లో పదహారవ తేదీ రోజు ఒంటి గంట ముప్పై నిమిషాలకు జోలె పూజతో మన ఈ మహాయాత్ర కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. ఇటువంటి శిలాయాత్రలో పాల్గొనడం అదృష్టం.
వామే భూమి సుతా పురస్తు హనుమాన్ పశ్చాత్ సుమిత్రాసుత శత్రుఘ్నో భరతచ్చ పార్శ్వదలయో వార్వ్యాది కోణేషు చ సుగ్రీవచ్చ విభీషణచ్చ యువరాట్ తారాసుతో జాంబవాన్ మధ్యే నీల సరోజ కోమల రుచిం రామం భజే శ్యామలం. నవాయతన పరివార రాముణ్ణి అర్చిస్తే సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సుగ్రీవ అంగద విభీషణ జాంబవంత పరివార సమేతుడైనటువంటి నవాయతన రాముణ్ణి అర్చిస్తే మన లోక పరివారమంతా కూడా జాగృతికంగా, లోక పరివారమంతా కూడా చక్కని సుఖ సంతోషాలతో జీవించేటువంటి అవకాశం మనకు కలుగుతుంది. ఇటువంటి మహత్తరమైనటువంటి ఈ మహా కార్యక్రమంలో తప్పకుండా శిలాయాత్రలో ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అశ్వమేధ యాగంతో సరిసమానమైనటువంటి ఈ మహాయాత్రలో అనేక భక్త సంఖ్యలు పాల్గొని పదమూడు కోట్ల రామనామాన్ని ఉచ్చరించి తరించవలసిందిగా ఆహ్వానిస్తూ హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర సీతారామచంద్ర భగవానికి జై.